godavari నది భారతదేశంలోనే గంగా సింధు తర్వాత అత్యంత పొడవైన నది. మహారాష్ట్రలోని నాసికా త్రయంబక్ వద్ద పుట్టిన గోదావరి నది 1465 కిలోమీటర్లు ప్రయాణించి అంతర్వేది వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ధవళేశ్వరం వద్ద అఖండ గోదావరి 7 పాయలుగా చీలి గౌతమి, వశిష్ఠ, వైనతేయ, ఆత్రేయ, భరద్వాజ, తుల్యభాగ, కశ్యప అనే పేర్లతో పిలువబడి ప్రధానంగా 3 నదులు మాత్రమే సముద్రంలో కలుస్తున్నాయి. మిగిలిన నదులు మాత్రం అంతర్వాహనులుగా పేరుగాంచాయి. సముద్రంలో కలిసే 3 నదుల్లో ఒకటైన వైనతేయ నది చిట్ట చివరిగా సముద్రంలో కలిసే ప్రాంతమైన కరవాక అనే ప్రదేశం గురించి ఈ వీడియో. అందరికీ నమస్కారం. నేను మీ హర్ష శ్రీరామ్ అంతర్వేది. ప్రజెంట్ వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లాలోని మామిడికుదురు మండలానికి సంబంధించిన కరవాక అనే గ్రామం చూడడానికి వెళ్తున్నామండి. ఈ కరవాక అనే గ్రామం సముద్ర తీరంలో ఉన్న ఒక మారుమూల గ్రామం. ఒకవైపు సముద్రం, మరోవైపు గోదావరి. అలాగే.